మిత్రులందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube ఛానల్కు స్వాగతం. జీవితానికి నాలుగు ముఖ్య విషయాలు. మిత్రమా, ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి, గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవడం తెలిసిన వాడే గొప్ప. ఈ విషయాలు ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు వాళ్ళ యొక్క జీవితాన్ని మంచిగా ముందుకు తీసుకుపోయే అవకాశము ఈ వాక్యాలలో ఉన్నది.